Welcome to First News for You channel. This is Satyam Prasad. ఒక గ్రామాన్ని దేవాలయంగా భావిస్తూ ఎవరు కూడా చెప్పులు వేయకుండా నడవాలి అన్న ఒక దృఢ సంకల్పం, దిట్టమైన ఆచార సాంప్రదాయాలతో ఒక గ్రామ ప్రజలు నివసిస్తున్నారంటే మీరు నమ్ముతారా? మనం మామూలుగా ఇంట్లోపలికి వెళ్తే ఇంటి బయటే చెప్పులు వదిలేసి ఇంట్లోపలికి వెళ్తాం. అదేవిధంగా గ్రామం లోపలికి వెళ్తే గ్రామం బయటే చెప్పులు వదిలేసి రావాలన్న నిబంధనతో ఈ గ్రామస్తులు నివసిస్తున్నారు. ఇంతకీ ఈ గ్రామం ఎక్కడ ఉంది? చిత్తూరు నుండి సుమారు ముప్పై ఆరు కిలోమీటర్లు, అంటే పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకం నుంచి ఐరాల మండలం, ఐరాల మండలంలోని దేవరేండ్లు గ్రామంలో ఈ యొక్క ఆచార వ్యవహారాలను పాటిస్తున్నారు. ఇంతకీ వారు పాటిస్తున్న ఆచార వ్యవహారాలు ఏంటి? ముఖ్యంగా ఈ గ్రామాన్ని ఒక దేవాలయంగా భావించి వారు చెప్పులు లేకుండా నడవడం అనేది ఒక ముఖ్యమైన విషయం అయితే, అదేవిధంగా అక్కడ ఆడపిల్లలు పుష్పవతి అయితే ఊరికి దూరంగా, అంటే ఆ గ్రామానికి దూరంగా ఒక చిన్న షెడ్డులాగా ఏర్పాటు చేసుకొని ఆ పుష్పవతి అయిన ఆడపిల్లల్ని ఆ షెడ్లో పెట్టి పెద్దవాళ్ళ సంరక్షణలో ఆమెకు కావాల్సిన అన్ని కార్యక్రమాలు చేసి మైలం తీరిన తర్వాతనే గ్రామం లోపలికి ఆ అమ్మాయిని తీసుకువెళ్తారు. అదేవిధంగా ఇంట్లో ఎవరైనా మహిళలు డేట్ అయితే వారిని కూడా ఐదు రోజుల పాటు గ్రామం నుంచి బహిష్కరిస్తారు. అదేవిధంగా ఎవరైనా చనిపోతే ఎవరైతే తలకొరివి పెడతారో అతను దాదాపు పదకొండు రోజుల పాటు, అంటే ఆ పిండ ప్రదాన కార్యక్రమాలు పూర్తి అయ్యేంత వరకు అతను గ్రామానికి బయట ఉండాల్సిందే. అంటే ఈ గ్రామానికి సంబంధించి అది ఒక దేవాలయం కాబట్టి మైలపడ్డ విశేషాలకు దూరంగా ఉంటూ మైలపడ్డ వారిని గ్రామానికి దూరంగా ఉంచడం ఇక్కడ కట్టుబాట్లకు సంబంధించింది. ఇలాంటిది చుట్టుపక్కల ఎక్కడా కూడా మనం కని విని ఎరుగని ఒక సాంప్రదాయంగా చెప్పొచ్చు. అదేవిధంగా దాదాపు ఐదు తరాల పాటు ఇక్కడ పూర్వీకులు ఒక గుడిసెలో వెంకటేశ్వర స్వామి నామాలను మట్టితో తయారు చేసుకుని పూజిస్తూ వీరు జీవనం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ గ్రామానికి సంబంధించిన గ్రామ పెద్ద రామయ్య ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి సమేతంగా ఒక ఆలయాన్ని నిర్మించాలనే సంకల్పంతో సుమారు డెబ్బై శాతం నిర్మాణ పనులను పూర్తి చేశారు. ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలి, ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసి కుంభాభిషేకం చేసుకోవాలి అన్న సంకల్పాన్ని మన ముందు ఉంచారు. గ్రామంలోని యువకులు కూడా చాలా మంది ఇంటర్ డిగ్రీ వరకు చదువుకున్నారు, కానీ అందరూ కూలీ నాలి పనులకు పోతున్నారు. ఇక్కడ ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించిన దాఖలాలు అయితే లేదు. కాబట్టి ఇక్కడ గ్రామ ప్రజలు కోరుకోవడం ఒకటే, ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది, కానీ తమ వరకు కూడా వాటికి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలు ప్రభుత్వ పెద్దలు తీసుకురావడం లేదు. ఎవరు కూడా ఈ పక్క అడుగు పెట్టడం లేదని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ప్రభుత్వ అధికారులు ఈ గ్రామాన్ని సందర్శించి ఇక్కడ పూర్తిగా వ్యవసాయం పైన ఆధారపడి ఉంటారు. గొర్రెలు, మేకలు, ఆవులను వారు మేపుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నారు కాబట్టి జీవనోపాధిని కల్పించడమే కాకుండా ఇక చదువుకున్న యువకులకు మరిన్ని ఉపాధి అవకాశాలను కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని కూడా గ్రామస్తులు కోరుతున్నారు. వీరి యొక్క కట్టుబాట్లు ఇక్కడే కాకుండా పాకాలలోని దేవర ఇండ్లలో కూడా ఉంది. ఇక్కడ బంధువులు కూడా ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు. ఏదైనా వాళ్ళకు పెళ్లిళ్ళు కావాలంటే కేవలం బంధుత్వాన్ని తీసుకుంటారు కానీ బయట ఊరు నుంచి పిల్లల్ని తీసుకోవాలని కూడా వింత ఆచారాన్ని కూడా చెప్తున్నారు. దేవర ఇండ్లు అనే పేరు తగ్గట్టుగానే ఒక ఎద్దును వారు దేవర ఎద్దుగా భావిస్తూ ఆ ఎద్దుకి సంవత్సరంలో రెండు సార్లు తిరునాళ్లు జరుపుతూ పండగ వాతావరణంలో ఆ ఎద్దుకి పూజలు చేస్తూ ఆ ఎద్దుని ఇక్కడే కాకుండా బయట ఎక్కడైనా తిరునాళ్లు జరిగినా ఒక దేవతామూర్తిగా భావించి ఎద్దును తీసుకువెళ్ళడం కూడా జరుగుతుంది. ఇలాంటి వింత ఆచారాలు మనం దాదాపు ఒక యాభై సంవత్సరాల కిందట విన్నాం. కానీ ప్రస్తుతం ఈ గ్రామంలో ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది. న్యూస్ ఫర్ you exclusive కథనం ఈ గ్రామానికి సంబంధించి మీకు అందిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రజాప్రతినిధులు కూడా పార్టీలకు అతీతంగా కలిసి వచ్చి ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇంచుమించు ఒక ఐదారు తరాలుగా ఈ గ్రామంలోనే ఉంటున్నాము. కానీ మా కట్టుబాట్లు, మా అలవాట్లు చాలా వరకు తేడా, డిఫరెన్స్గానే ఉంటాం మేము. ఎక్కువగా పది మందిలోకి పోవడం రావడం తక్కువ, అంతంత మట్టుకే. ఏదైనా ఒక నాకు తెలిసినంత వరకు కొందరిని మమ్మల్ని కూడా పా పురుగు కరిచి పాము కరచడం కరచడం అవన్నీ కూడా జరిగినాయి. కానీ పుట్ట తిరిగి కొట్టే స్టడీ అయిన రోజులు ఎన్నో రోజులు ఉన్నాయి. అంతకు మించి మనతో కాదని ఇంతవరకు పాము కాటిని ఎవరు పడిపోయి చనిపోయిందేం లేదు. కానీ నాకు తెలిసి నాకు పాము కూడా కరిచింది ఒకసారి. ఈ ఆచారాలు చాలా ఉన్నాయండి చెప్పాలంటే. ఎవరైనా చనిపోతే వాళ్ళు తలకొరువు పుట్టిన వాళ్ళు కర్మంత్రాలు తీరే వరకు ఊరు బయటనే పెడతాము. ఆ కర్మంత్రాలు తీరినాక మళ్ళీ ఇంటికి పిలుచుకుంటాము. మళ్ళీ అలాగే పెద్ద బిడ్డ అయిన వాళ్ళు మూడు నెలల వరకు ఊరు బయట పెడతాము. మూడు నెలలు అంటే మూడు సార్లు అయ్యే వరకు లెక్క. ఆ మూడు సార్లు అయినాక మళ్ళీ డేట్ అయిన వాళ్ళు కూడా నెలసరి అయినా కూడా ఐదు రోజుల వరకు కడగా పెడతాము. మళ్ళీ వీలైన కాడికి డెలివరీ పాడు ఏదన్నా అయితే కూడా మాకయ్యం కాదు అంటే తప్ప హాస్పిటల్ పోయేది పెద్దగా ఉండదు. మేము మేమే సొంతంగా డెలివరీ చేస్తారు. ఏదన్నా వీలైన కాడికి వైద్యాలు కూడా అంత పెద్దగా మేము హాస్పిటల్కి పెద్దగా పరిగెడితే ఏమి ఉండదు. కానీ ఏదో నాటు వైద్యం ఇంత అంత చేసుకుంటాం మాకు తెలిసిన కొన్ని కొన్ని. అంతకు మంత కానప్పుడు ఇంకా తప్పనిసరి అనుకుంటే తప్ప హాస్పిటల్ పోయేది ఏం పెద్దగా ఉండదు. అలాగే గవర్నమెంట్ ద్వారా కూడా మేము కొన్ని కోరుకుంటున్నాము.
మా పిల్లలు కూడా కూడా కొంతవరకు చదివిన వాళ్ళు ఉన్నారు, కొంత ఇప్పుడు చదువుకుంటున్నారు. కానీ ఎక్కడ మాకు గవర్నమెంట్ నుంచి కూడా పెద్దగా సపోర్ట్ లేదనేదే నా ఆలోచన. ఏముంది ఆ ఊరు చిన్న ఊరు, ఆ లెక్కలోనే ఉన్నారు. రాజకీయంలో కూడా అంతే, అంతంత మట్టుకే ఏదో మా కనపడినప్పుడు పలకరిస్తారు కానీ అటు పోతే మళ్ళీ అంతే మర్చిపోతున్నారు. ఏది ఏం చెప్పినా రాజకీయ నాయకులు వచ్చి పోతున్నారు కానీ అంతంత మట్టుకే మా సహాయం అంతా ఉంది నా తెలిసినంతవరకు. అదేం.
జై శ్రీరామ్. నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠమందిర సభ్యుని, పురాతన దేవాలయ పరిరక్షణ సమితి ట్రస్ట్ సభ్యుని. నేను ఎన్నడూ లేని, ఎప్పుడు వినని ఒక విషయం, మన చిత్తూరు ఐరాల మండలంలో ఒక గ్రామంలో మన పురాతన కట్టుపట్టు సంప్రదాయాన్ని పాటిస్తున్న ఒక గ్రామాన్ని ఈ మధ్య వినడం జరిగింది. ఆ గ్రామమే దేవరిండ్లు. ఈ దేవరిండ్లు గ్రామంలో చెప్పులు వేసుకోరు ఎవరు. ఎంత పెద్ద పై స్థాయి చదువుకున్నా వాళ్ళు ఊరి బయట చెప్పులు వదిలేసి ఊరు లోపల రావాలన్నమాట. ఎంత అధికారులు అయితే కూడా వీళ్ళు పాటిస్తున్న సంప్రదాయం చాలా ఆనందంగా ఉంది. అలాగే వీళ్ళకి ఆరోగ్యం బాగలేకపోతే వీలైనంత వరకు అదే నాటు మందు అంటే ఇక్కడ వీరు చుట్టూ ఉన్న ఊరు పలు ఔషధ ఔషధ మొక్కలు ఉన్నాయి. వాటిని హెల్త్ బాగలేనప్పుడు వాటిని ఉపయోగించి నయం చేసుకుంటున్నారనమాట. ఈ పాత పెద్దలు ఇప్పటికి కూడా ఇంగ్లీష్ మెడిసినే వాడకుండా ఉండడం అనేది కూడా గొప్ప విషయము. ఈ గ్రామంలో మహిళలకు ఏదైనా అంటుంటే కూడా ఆ గ్రామంకి పక్కన పెట్టి ఆ మహిళల దగ్గరుండి ఆమె మంచి చెడు చూసుకుని అంటు అయినాక ఊరికి తీసుకురావడం ఆచారాన్ని కూడా, అంటే వీళ్ళ గ్రామాన్ని ఎంత పవిత్రంగా ఒక దేవాలయంగా చూసుకుంటున్నారంటే చాలా గొప్ప విషయం. ఈ ఊరి రామయ్య, పెద్దయ్య రామయ్య గారిని సందర్శించడం జరిగింది. మళ్ళా ఇంకొక విషయం అంటే ఇక్కడ పురాతన వీళ్ళు ఐదు తరాలుగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నారు. ఆ ఒక గుడిసెలో ఐదు తరాలుగా ఆ స్వామిని కొలుసు ఆ గుడిసె లోపల పుట్టంతా కూడా ఉండదు. పురాతన గుడి అది. రామయ్య గారు ఒక సంకల్పం చేసుకున్నారు, మా ఊరికి ఒక మంచి గుడి కట్టించుకోవాలని నిర్మాణం సంకల్పం చేసుకుని ఆయన అంతగా కష్టపడి గుడిని ఒక స్థాయికి తీసుకొచ్చాడు. ఇంకా గుడికి పూర్వవైపు అంటే కుంభాభిషేకం చేయడానికి విగ్రహాలు కానీ ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈ గుడి నిర్మాణ దశలో ఉంది. ఈ ఆలయాన్ని పూర్తి చేయడం కోసము దా కోరుకుంటున్నాం. అలాగనే మన విశ్వ హిందూ పరిషత్ మరియు పురాతన దేవాలయ పరిరక్షణ సమితి ట్రస్ట్ ద్వారా కూడా ఈ ఆలయానికి మా వంతు కూడా సహకారాలు అందిద్దాలనుకుంటున్నాము.